ఈరోజు జగనన్న ప్రతి ఒక్క ఆటో ఓనర్కి సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, అవునా కాదా?
అవును సార్.
ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆటో వాళ్ళకి 10,000 రూపాయలు ఇవ్వకపోగా వాళ్ళ మీద విపరీతమైనటువంటి కేసులు పెట్టి వాళ్ళని హెరాస్ చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్త్రీ చేసేటువంటి వాళ్ళకి 10,000 ఇచ్చింది, తర్వాత క్రాఫ్ట్ చేసే వాళ్ళకి 10,000 ఇచ్చింది. ఈ రకంగా ఆటో వాళ్ళకి 10,000 రూపాయలు ఇచ్చింది. వాళ్ళకి చిన్న చేదోడు ఉండాలని చెప్పేసి. అంతేగాని మీకులాగా అమరావతికి డబ్బులు తీసుకొని వెళ్ళి పేదవాళ్ళందరినీ తుంగలో తొక్కడం కాదు. తెలుసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసి నేర్చుకోండి. పేద వాళ్ళకి ఏదో ఒక రకంగా చేదోడు వాదోడుగా ఉండాలనేది అది సుపరిపాలన అవుద్ది. అంతేకాని ఎక్కడో డబ్బులు పెట్టి, అమరావతిలో డబ్బులు పెట్టి వీళ్ళనందరినీ నాశనం చేసేటువంటి పరిస్థితి తీసుకురావద్దని చెప్పేసి చెప్తాను. జై జగన్!